విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలోని అరవై రెండవ డివిజన్లో ప్రజలతో కలిసి పలు సమస్యలను అడిగి తెలుసుకున్నారు సెంట్రల్ నియోజకవర్గ శాసనసభ్యులు బోండా ఉమామహేశ్వరరావు. నియోజకవర్గ పరిధిలోని అరవై రెండవ division Patel Nagar, L B S Nagar park, A B S road park, Burma colony అపార్ట్మెంట్లు డివిజన్లోని సమస్యలను తెలుసుకోవడానికి సెంట్రల్ నియోజకవర్గ శాసనసభ్యులు టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు బోండా ఉమామహేశ్వరరావు సంబంధిత అధికారులతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా బోండా ఉమా మాట్లాడుతూ అరవై రెండవ డివిజన్లో గత వైసీపీ ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల పేరుకుపోయిన ప్రజా సమస్యల పరిష్కారం చేసేందుకు అధికారులతో పర్యటించి స్థానికులతో సమస్యలు తెలుసుకొని సంబంధిత సమస్యలను యుద్ధ ప్రతిపాదికన పరిష్కారం చేసేందుకు అధికారులందరినీ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగిందన్నారు. రోడ్లు ఎత్తుపల్లాలు ఉన్నటువంటి కారణంగా ఎత్తుగా ఉన్నటువంటి ప్రాంతంలోని వర్షపు నీరు పల్లపు ప్రాంతంలోకి చేరి ఇళ్ల ముందు నిలవడం, అక్కడ సరైనటువంటి డ్రైనేజీ వ్యవస్థను ఏర్పాటు చేయకపోవడం వల్ల పటేల్ నగర్లో ఉన్నటువంటి ప్రజానికం మొత్తం తన దృష్టికి తీసుకుని రాగా సంబంధిత అధికారులను సమస్యకు తెలియచేసి డ్రైనేజీ వ్యవస్థని పునరుద్ధరించాలని, ఆ వర్షపు నీరు తీసివేసి దోమలు ప్రబలకుండా మురికి కాలువల్లో దోమల మందు కూడా నిత్యం పిచికారీ చేయాలని, ప్రజలకు ఎటువంటి అనారోగ్య సమస్యలు రాకుండా చూడవలసినటువంటి బాధ్యత కూడా అధికారుల మీద ఉన్నదని తెలిపారు.
కొత్త ప్రభుత్వం వచ్చినాక, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినాక, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ప్రజా పరిపాలన మొదలైంది. ఇవాళ ఎమ్మెల్యేలు అందరూ కూడా ఇంటింటికి వెళ్ళి నియోజకవర్గాల్లో, డివిజన్లు, గ్రామాలు, మండలాల్లో తిరుగుతూ ఆ సమస్యలు తెలుసుకుంటా ఉన్నారు. ఆ సమస్యల మీద వెంటనే అధికారులకి స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇచ్చి చేపించడం వల్ల ప్రజలు సంతోషంగా ఉన్నారు. గత ఐదు సంవత్సరాల్లో ఏ రోజు కూడా ఎమ్మెల్యే అనే వ్యక్తి మరి ప్రజల్లో తిరిగినటువంటి దాఖలాలు లేవు. కాబట్టే ప్రజలు ఆగ్రహంతో తీర్పునిచ్చారు. ఇవాళ తెలుగుదేశం అంటేనే ప్రజల వద్దకు పరిపాలన, ప్రజా పరిపాలన అనే విధంగా ముందుకెళ్ళుద్ది. మేము ఎన్నికల్లో చెప్పాం, మేము అధికారంలో రాగానే సమస్యలు పరిష్కరిస్తామని. అలాగే కొన్ని హామీలు ఇచ్చాం. ఇచ్చిన హామీల్లో పింఛను మూడు వేల నుంచి నాలుగు వేలకు పెంచాం. ఏప్రిల్ నుంచి జూన్కి ఏడు వేల రూపాయలు చొప్పున పింఛను ఇచ్చాం. అన్నా క్యాంటీన్లు రేపు ఆగస్టు పదిహేను తారీఖు నుంచి ఓపెన్ అవబోతా ఉన్నాయి. అలాగే ఉచిత బస్సు ప్రయాణం కూడా మరి త్వరలోనే ప్రారంభిస్తూ ఉన్నాం మహిళలందరికీ. అట్లాగే ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దు చేశాం. నిరుద్యోగ యువతకి డిఎస్సి, మెగా డిఎస్సి ప్రకటించాం. ఈ విధంగా ఎన్నో రకంగా అంటే నెలన్నర లోపే మార్పు మొదలయ్యింది.
ఈ మార్పు ప్రజలకు ఉపయోగపడుతుంది. ప్రజలకి పెద్ద ఎత్తున సౌలభ్యం దొరికింది. కాబట్టి అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. విలువైనటువంటి అసెంబ్లీ సమావేశాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దుర్వినియోగం చేస్తుంది. ప్రజలు పదకొండు సీట్లు ఇచ్చి మరి వాళ్ళని, వైసీపీ వాళ్ళని ప్రజా సమస్యల మీద గొంతెత్తమంటే మరి అసెంబ్లీలో నిరంతర విఘాతాలు కల్పిస్తూ వాళ్ళు అసెంబ్లీ సమయాన్ని వృధా చేస్తూ ఉన్నారు. కాబట్టి ఏది ఏమైనా తెలుగుదేశం గెలుపు గెలుపుగాని మేము చూస్తలేదు, మా బాధ్యతను చూస్తూ ఉన్నాం. ప్రజలు మాకు ఇచ్చిన బాధ్యత ఇది. ఈ బాధ్యతను నెరవేర్చడంలో నిరంతరం కష్టపడతాం. ముఖ్యమంత్రి నుంచి కింద స్థాయి వరకు, ఎమ్మెల్యే ఇంకా కింద కార్పొరేటర్ వరకు కూడా అందరూ కూడా నిరంతరం ప్రజల్లో ఉంటాం. ప్రజా సమస్యల పరిష్కారంలో ఎన్ని సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు ఉన్నా వాటిని అధిగమిస్తూ ప్రజా సమస్యలు తీరుస్తాం. సెంట్రల్ నియోజకవర్గంలో నిరంతరం పర్యటిస్తూ ఉన్నాం. స్ట్రీట్ లైట్లు కానీ, డ్రైనేజీలు కానీ, రోడ్లు కానీ అన్ని సమస్యలను ఐడెంటిఫై చేస్తూ ఉన్నాం. అన్నీ నోట్ చేసుకుంటూ ఉన్నాం. మా పర్యటనలో అధికారులు కూడా, డివిజన్ అధికారులు, శానిటేషన్ అధికారులు, సచివాలయ అధికారులు ఉంటా ఉన్నారు. వాళ్ళకు కూడా తగిన సూచనలు ఇవ్వటం వల్ల సమస్యలు పరిష్కారం అవుతూ ఉన్నాయి. ఇది గత రేపు రాబోయే ఐదు సంవత్సరాలు కూడా ఇదే పందాన్ని కొనసాగిస్తూ ప్రజల మధ్య ప్రజా పరిపాలనని కూటమి ప్రభుత్వం కొనసాగిస్తుందని తెలియజేస్తాం.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.